నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఒక ఎలక్ట్రిక్ ఆటో వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. కంపెనీ ఏమి, దీని మైలేజ్ ఎంత వస్తుంది, అవన్నీ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ ప్రీవియస్ వీడియోస్ కూడా మీరంతా చాలామంది బాగా ఆదరించారనమాట. ఏదైనా వీడియో పెడితే వేలలో అయితే వ్యూస్ వస్తున్నాయి. సో మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే నేనైతే మరొక కొత్త ఆటో, ఇప్పుడు ఆటో అంటే డీజిల్తో చాలామంది డ్రైవర్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాటికి పరిష్కారంగా మా ఫ్రెండ్ అయితే ఒక ఆటో, ఎలక్ట్రిక్ ఆటో అయితే ఈ మధ్య కాలంలో కొన్నాడు, కొత్త ఆటో. దీని మైలేజీ, దీని స్పీడ్ అవన్నీ కూడా మొత్తం కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
O bruxo tá no controle.
So వచ్చేసి ఇతనే అనమాట. నీ పేరు తమ్ముడు?
నా పేరు ప్రవీణ్ అన్న. మాది ఇక్కడే గొర్లందేడు బాగిరెడ్డి గారిపల్లి.
ఓకే,
నేను రీసెంట్గా పదమూడవ తారీఖు మార్చి తీసుకున్న ఆటో అనమాట.
ఎంత పడింది కాస్ట్ ఇది?
కాస్ట్ అయితే క్యాష్ అయితే ఫోర్ ల్యాక్స్ అన్న. ఫైనాన్స్ అయితే ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా వెళ్తుంది, లక్ష యాభై వేలు ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది.
ఓకే, ఈ కంపెనీ పేరు ఈ ఆటోది?
నేను దీని పేరు మోంట్రా ఎలక్ట్రిక్ ఆటో అన్న.
మోంట్రా ఎలక్ట్రిక్ ఆటోనా? ఓకే, ఒక్కసారి ఫుల్ పెడితే ఎన్ని ఎన్ని కిలోమీటర్లు పోవచ్చు మామూలుగా?
ఒకసారి ఛార్జ్ చేసేదానికి ఫోర్ అవర్స్ పడుతుంది అన్న, టైమింగ్ ఫోర్ అవర్స్ పడుతుంది. మనం ఒక్కసారి ఫుల్ ఛార్జ్ అయిందంటే అది ఆటోమేటిక్ ఛార్జింగ్ కూడా అనమాట. మనమేం మధ్యలో ఆపాల్సిన అట్లంతా రిస్క్ ఉండదు అనమాట.
ఓకే,
ఒకసారి మనం నైట్ పడుకునేటప్పుడు పెట్టేసినాం అనుకో, దాని తర్వాత అది తీసుకునేసి ఆగిపోతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే మనకేం ఉండదు. కంపెనీ అయితే నూట తొంభై రెండు వందల మూడు చెప్పారన్న. ఇది ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అనమాట, ట్వంటీ ఫైవ్ మోడల్.
ఓకే, అంటే కంపెనీ చెప్పినంత రాదు కాబట్టి మనకు నూట అరవై అయితే పక్కా వస్తుందంట.
వాళ్ళైతే టూ not three చెప్పారు. మన రోడ్లు అట్లా ఇదంతా ఉంది కాబట్టి వీళ్ళు మనకు ఇక్కడ షోరూమ్ వాళ్ళు చెప్పడం పట్టించి మనకు పక్కా నూట అరవై తగ్గదని చెప్పారు. నాకైతే నూట అరవై పైనే వస్తుంది, వన్ సెవెంటీ దాకా కూడా వస్తుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బండి గురించి ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దీన్ని జస్ట్ దీని ప్రైజు ఇవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేశారు. మిగతా దీనికి ఛార్జింగ్ ఎక్కడ పెట్టాలి, స్పీడ్ ఎంత పోతుంది, అవన్నీ కూడా చూసేద్దాము. సో రెడీనా ప్రవీణ్?
రెడీ అన్న.
ఇప్పుడు ఈ బండిని ఒకసారి స్టార్ట్ చేసి చూద్దామా?
ఓకే అన్న.
బండి ఏం లేదన్న, ఒక కార్ మనం ఏ విధంగా స్టార్ట్ చేస్తాము, కీస్ పెట్టేసి ఆన్ చేసేస్తే మొత్తం ఆన్ అయిపోతుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఆ. అంటే మామూలు వెయిట్ చేయాలా కీస్ పెట్టి ఆన్ చేస్తానే?
ఏం లేదన్న, మనం ఈ విధంగా కీస్ ఆన్ చేసిన వాటికి కార్ ఏ విధంగా ఆన్ అవుతుందో ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఆ. అట్లా డైరెక్ట్ ఆన్ అయిపోతుంది.
ఆ తర్వాత మనకి ఇది హ్యాండ్ బ్రేక్ కింద దించేసేసి పార్కింగ్లో ఉంటాం కాబట్టి మనం ఆ తర్వాత మనకు మొదటగా న్యూట్రల్లో ఉంటుంది బండి.
ఓకే. ఉమ్.
న్యూట్రల్ నుంచి ఇంక మనము
ఇక్కడ మోడ్స్ పెట్టుకొని డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
మోడ్ చేంజ్ చేసుకునేసి ఇంకా డైరెక్ట్ దీనికి ఏమంటే సెన్సార్ కాబట్టి బ్రేక్ ఒకసారి స్కూటీ లాగానే
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఒకసారి ఇది డిజిటల్ మీటర్ గురించి చెప్తావా?
చెప్తాను.
ఉమ్,
ఇది డిస్ప్లే ఏం లేదన్న, ఇక్కడ మనకు బ్యాటరీ మొదటగా ఎంత ఉండేది చూసుకోవాలన్నమాట.
ఉమ్,
మనం బండి బయలుదేరే ముందు దాన్ని బట్టించి మనకు బండి ఎన్ని కిలోమీటర్లు మనకు వస్తుంది అనేసి డిస్టెన్స్కి చూపిస్తుంది అనమాట.
ఉమ్. ఓకే.
ఇక్కడ మనం ఎంత కిలోమీటర్లు తిరిగినే చూపిస్తుంది.
ఉమ్,
ఇక్కడ మనము ట్రిప్ కావాలంటే పెట్టుకోవచ్చు, మనం మార్నింగ్ నుంచి ఈరోజు ఎంత తిరుగుతాం అనేది. కానీ దీంట్లోనే ఇంకోటి మనకు బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ టెంపరేచర్గానే ఇచ్చాడు అనమాట సెన్సార్ కాబట్టి మనకు డైలీ టెంపరేచర్ ఎంత ఉందనేసి దీంట్లో చూపిస్తుంది.
ఉమ్, ఆ, ఆ. అంటే సిహెచ్ అని ఇచ్చినాడు అంతేనా అది?
నిదానంగా ఇది ఇక్కడ కూల్ అనమాట, పైన హై అనమాట టెంపరేచర్ అనమాట.
ఆ, ఆహా. అంటే ఎన్ని డిగ్రీలు ఉంది చూపిదు.
ఎంత పెరుగుతుంది చూపిస్తుంది. అది మనకు నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా యాప్ ఇస్తారంట దీనికంతా, ఒక మనం యాప్లోనే చేసుకునేయచ్చు ఇప్పుడు.
ఆ, అంటే దీంట్లో అయితే మామూలు పాయింట్స్ లాగా ఇచ్చినాడు.
ఇంకా దీనికి ఇక్కడ మొత్తం రీసెట్టింగ్ బటన్ ఉంటుంది మనకి, టైం కానీ ఏదైనా అన్ని చేంజ్ చేసుకోవడానికి, ట్రిప్ అయి పెట్టుకోవడానికి.
ఆ,
దీని వరకు అయితే ఇంత అన్న మనకి ఇక్కడ ఇంత ఛార్జింగ్ ఉండేదాన్ని బట్టి ఇక్కడ ఇంత రేంజ్ మనకు మైలేజ్ వస్తుంది అనేసి చూపిస్తుంది ఒక ఛార్జ్కి.
ఉమ్. ఆహా. ఇప్పుడు ఛార్జింగ్ అయితే మీకు ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉండేది చూపిస్తుంది.
ఎయిటీ ఫోర్ ఉంది, ఇంకా వన్ థర్టీ ఫోర్ కిలోమీటర్స్ బండి మనము తిరగచ్చు అనమాట.
తిరగచ్చు. ప్రవీణ్, మామూలుగా దీనికి మొత్తం ఎన్ని మోడ్స్ వస్తాయి ఒకసారి చెప్తావా?
దీనికి టోటల్గా ఐదు వస్తాయన్న.
ఉమ్.
మొదటగా పార్కింగ్లో ఉంటుంది.
ఓకే.
పార్కింగ్లో ఉన్నప్పుడైనా బండి మనకు పదిలో వెళ్తుంది అనమాట, అంతకుమించి మనకు ఎక్కువ వెళ్ళదు.
ఆహా. ఓకే.
న్యూట్రల్ అనమాట మనకి, ఎందుకంటే ఎక్కడున్నా కానీ మనము వెళ్ళేటప్పుడు డౌన్ వచ్చిందనుకో ఒక కార్ లాగా నేను న్యూట్రల్ పెట్టేసేస్తే మనకు బండి పోతూనే ఉంటుంది అనమాట.
ఉమ్. ఆ. ఆ. అంటే డౌన్ ఉంటే ఏదైనా ఘాట్ సెక్షన్లో అట్లాంటివి వెళ్ళిపోతుంది.
మనకు డౌన్ వచ్చినప్పుడు మనం వేస్తే మనకు పవర్ ఇంకా మనకు సేవ్ అవుతుంది.
ఉమ్.
అప్పుడు మళ్ళీ బ్యాటరీకి లైట్గా
అంటే అంటే పెద్ద బండ్లకు క్లచ్ పట్టుకున్నట్టు అనుకో అట్లా.
న్యూట్రల్ దోసేస్తాము. ఇప్పుడు ఏదైనా బస్సు కానీ మనం ఇట్లా ఏ బండికి ఇచ్చాడో అట్లా ఆప్షన్ మాత్రం మంచిగా ఇచ్చాడు న్యూట్రల్కి.
ఆ. ఉమ్, ఓకే.
మళ్ళీ ఆ తర్వాత మనకి ఎక్కువ మనం మనం ఎక్కువ బండి ఎక్కువలోనే పోయేదానికి చూసుకోవాలన్నమాట.
ఉమ్. ఉమ్. ఎక్కువలో ఎంత పరిగెత్తుంది?
మనం దాని ఫార్టీ ఫైవ్ వెళ్తుంది అన్న. దాంట్లో మనం ఎక్కువలో తోలినప్పటికీ మన కంపెనీ వాళ్ళు ఎంత చెప్పారో అంత రేంజ్ తప్పకుండా వస్తుంది. ఇంకా మనం ఎప్పుడైనా మనకు స్పీడ్గా నైట్ టైం పాడో వెళ్ళాల త్వరగా అనుకున్నప్పుడు మనం డ్రైవ్లో అట్లా వేసుకుంటే మనకు only two or five kilometres లోపలే తేడా వస్తుంది అంత మాత్రమే.
డ్రైవ్. ఉమ్.
కానీ మనకి ఎటువంటి మైలేజ్ డ్రైవ్లో ఫిఫ్టీ వెళ్తుంది అనమాట.
ఆ. ఇది డ్రైవ్ మోడ్లో ఎంత స్పీడ్ పరిగెత్తుంది? ఫిఫ్టీ పరిగెత్తుంది.
ఇంకా పవర్కి వేసుకుంటే సిక్స్టీలో పరిగెత్తుంది, ఒక టెన్ పర్సెంట్ తగ్గుతుంది అంతే. దీనికి ఫైవ్ పర్సెంట్, దీనికి టెన్ పర్సెంట్ తగ్గుతుంది అంతే. రేంజ్ మాత్రము ఫైవ్ are ten అంతే డ్రైవ్కి పవర్కి.
ఆహా. ఇప్పుడు మొత్తం వచ్చి ఎన్ని మోడ్లు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు మోడ్లు వస్తాయి.
ఐదు ఉంటాయి మోడ్స్, ఐదు ఉంటాయి.
ఉమ్.
దాంట్లో మనకు వర్కింగ్ అయ్యేది ఎక్కువ డ్రైవ్ పవర్, ఆ మూడే.
ఆ, ఆ ఆ మూడు ఎక్కువ యూస్ చేస్తాం.
మనకి ఇంక మిగతా ఇది న్యూట్రల్, పార్కింగ్ అనేది అది మనం పెద్దగా వాడం కూడా.
టచ్ ఏమైనా ఉంటుందా?
ఏం లేదన్న, స్కూటీ ఎలా తోలుతామో ఇది యాక్సిలేటర్ అనమాట. ఈ పక్క మన హ్యాండిల్ అంతే పట్టుకోవడానికి.
ఇటు సైడ్ రైట్ సైడ్ హ్యాండిల్ ఒకసారి చెప్తావా?
ఇక్కడ ఫ్రంట్కి వేసుకుంటే మనకు మొత్తం అంతా డిస్ప్లే చూపిస్తుంది అన్న. మనం ఏది మోడ్ చేంజ్ చేసినా ఇక్కడ మనకు ఆటోలో ఏ ఒక్కరో చిన్నది ఇన్సిడెంట్ జరిగినా కానీ ఇక్కడ మనకు బ్లింక్ అయిపోతుంది. మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తుంది ఆటోలో ఎక్కడ వచ్చినా.
అంటే ఫ్రంట్ పోవాలన్నా రివర్స్ పోవాలన్నా బటన్స్ ఇక్కడే ఇచ్చేసింటాడు అయితే.
బటన్స్ ఇక్కడే ఇచ్చేసాడు.
ఓకే,
రివర్స్ వెళ్ళాలంటే రివర్స్ వేసేస్తే రివర్స్ వెళ్తుంది బండి.
డిస్ప్లే చూపించేస్తుంది.
మొత్తం మనకి ఏది ఉన్నా కానీ డిస్ప్లేలో చూపించేస్తుంది. ఇంక ఇక్కడ మనకు హెడ్ లైట్ అనమాట, parking light.
తర్వాత
Night evening five అలా అయితే పార్కింగ్ అది. ఇంక ఇది హెడ్ లైట్ అనమాట.
హెడ్ లైట్. ఓకే, ఇంకా ఇంకా బ్రేకు ఇక్కడ బ్రేకా ఇది?
అంతా సింపుల్గా ఉందన్నమాట. మొత్తం అంతా బ్రేక్ అన్న, ఇది సెన్సార్ అనమాట, బ్రేక్ స్విచ్ ఇచ్చాడు.
ఓకే,
మొత్తం అంతా ఇది ఆపరేటింగ్ అంతా ఒక స్కూటీ లాగానే బ్రేక్ ప్రెస్ చేసి వదిలితేనే బండి మూవ్ అవుతుంది అనమాట.
అంటే దీనికి కూడా బ్రేక్ ఆయిల్ వస్తుందా?
లేకంటే వస్తుంది అన్న, బ్రేక్ ఆయిల్ ఉంది.
అంటే ఇక్కడ ఇది బ్రేక్ ఆయిల్, ఇది చెక్ చేసుకోవాలంటే ఎట్లా?
అదే డాట్ త్రీ. ఇది తీసేస్తే మనకు సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళే మారుస్తారు అన్నమాట.
వాళ్ళు మారుస్తారు.
తగ్గితే వాళ్ళు చూసి వాళ్ళే మారుస్తారు అనమాట.
అటు సైడ్ లెఫ్ట్ సైడ్ చూద్దామా హ్యాండిల్?
ఇక్కడ వచ్చేసేసి మనకి ఇది హెడ్ లైట్కి అనమాట అన్న, డిప్పరు ఇంకా లాంగ్ అనమాట.
ఓకే,
ఇది వచ్చేసేసి మనకు సైడ్ indicators అనమాట.
side lights సైడ్ వేస్తానే మనకు డిస్ప్లేలో చూపించేస్తుంది.
డిస్ప్లేలోనే మనకు చూపిస్తుంటుంది అనమాట మనం ఏ సైడ్ వెళ్తున్నాము. మనం మర్చిపోయినా కానీ ఇంకా ఇది హార్న్ అనమాట.
ఇంకా చూడండి, దీనికైతే హార్న్ ఫ్రంట్ టైర్ ఉంటుంది కదా, front tyre back back side అయితే ఇచ్చినాడు. చూడండి, ఇక్కడ చిన్నది హార్న్ ఉంది. ఒకసారి కొట్టు ప్రవీణ్. ఇంక ఇప్పుడు ఇంకా లెఫ్ట్ సైడ్ చూద్దాం మిగతాది.
ఇక్కడ వచ్చేసేసి ఇది పార్కింగ్ అనమాట. మనం ఎక్కడైనా పార్క్ చేసినప్పుడు రోడ్డు సైడ్ అట్లా పార్కింగ్ స్విచ్ అనమాట.
ఓకే,
ఇదైతే వైపర్ అనమాట, వైపర్ స్విచ్.
అంటే వాన పడినప్పుడు ఏదైనా డస్ట్ పడినప్పుడు.
వాన పడినప్పుడు అట్లా మనకు మనకు రైన్ అప్పుడు. ఇంకా నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మనకు ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ ఛార్జర్ అనమాట. మనకు ఏదైనా ఛార్జింగ్ చేసుకోవడానికి మొబైల్ ఛార్జింగ్కి.
ఓకే,
ఇక్కడ మళ్ళీ మనకు బూట్ ఆప్షన్ కానీ బండి కాయ పేపర్స్ కానీ అలాంటివి ఉంచుకోవడానికి కానీ చిన్న కొద్దిగా స్పేస్ అయితే ఇచ్చాడు ఇచ్చాడు ఫస్ట్ ఎయిడ్ కిట్, ఇంకా బండి కాగితాలు ఇట్లా ఏదైనా పెట్టుకోవడానికి కూడా మంచిగా స్పేస్ కానీ ఉంది.
బోట్ స్పేస్ ఇచ్చినాడు చిన్నది. బండి.
లాక్ చేసుకునేయచ్చు.
ఇది ఇది బాక్స్ ఏంది ఇది?
అది మన స్పీకర్స్ బిగించుకోవాలంటే మ్యూజిక్ సిస్టమ్కి ఇచ్చాడు అనమాట, సైడ్ ఇచ్చాడు అనమాట.
అంటే సైడ్ ఇచ్చినాడు డైరెక్ట్. ఓకే, అటు సైడ్ కూడా ఇచ్చినాడా?
అటు సైడ్ కానీ ఇచ్చాడు
రెండు ఉన్నాయన్నమాట ముందరే, ఇక్కడ స్పీకర్ బిగించుకోవచ్చు.
మ్యూజిక్ సిస్టమ్ కూడా.
ఇది లైట్ ఏంది ప్రవీణ్ ఇక్కడ పైన బిగించిన?
అది మనకు క్యాబిన్ లైట్ అనమాట. మనము నైట్ టైం కస్టమర్లకి ఇట్లా చేంజ్ తీసుకోవాలన్నా కస్టమర్స్కి తీసుకోవాలంటే ఇలా నేను ఎక్స్ట్రా నేనే పెట్టుకున్నాను అనమాట.
అంటే అది కంపెనీ ఇచ్చినారా నువ్వు ఎక్స్ట్రా ఫిట్టింగ్?
స్టార్ట్.
ఒక కారు బస్సులో ఎలాగ కూర్చుంటామో ఆ విధంగా కంఫర్టబుల్గా ఉంటుంది. బాడీ పెయిన్స్ అట్లాంటివి కానీ ఏం రావు అసలు. మనం రోజంతా బండి తోలినా కానీ ఎటువంటి ఫీల్ నాకు బోర్ కొట్టింది అని అట్లా ఏం అనిపించదు అనమాట.
ఓకే.
సీట్ అయితే బాగా కంఫర్టబుల్గా ఉంది. స్టెప్లింగ్ టైర్ కానీ ఇచ్చాడు అనమాట మనకు ఒకటి.
స్టెప్నీ టైర్ అంటే ఏదైనా పంచర్ అయినప్పుడు పాడు టైర్ యూస్ చేసుకో.
పంచర్ అయినా కానీ మనకు ఇమీడియట్గా మనము చేసుకునేయచ్చు. దానికి కానీ లాక్ వేసుకోవాలి.
అంటే సీ ఈ సీటు బెండ్ అవుతుందా ముందుకి?
లేదన్న, బాగుంటుంది అనమాట. బెండ్ అయితే అవ్వదు. మనకు సీట్ అయితే ఫ్రంట్కి వస్తుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము,
ఫ్రంట్కి కావాలంటే దగ్గరికి కావాలన్నా.
వాళ్ళ హైట్ని బట్టి మార్చుకోవచ్చు అనమాట. అయితే ప్రవీణ్ ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దాం. ఇది ఛార్జింగ్ ఎక్కడ పెట్టాలో చూపిస్తావా?
చూపిస్తాను. ఇక్కడ మిడిల్లో అనమాట మనం ప్యాసింజర్ని కూర్చొని పెడతాం కదా, ఇక్కడ సీట్ కిందనే అనమాట, ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఇచ్చాడు అనమాట పోర్టు, ఛార్జింగ్ సాకెట్ అనమాట.
ఓకే. ఛార్జింగ్ సాకెట్స్ ఇవి. ఛార్జర్ ఉందా?
ఛార్జర్ లేదన్న, ఇంటి దగ్గర ఉందన్నమాట.
ఇంటి దగ్గర ఉందా? ఓకే.
ఛార్జర్ కానీ బాగా లెంత్ కానీ దాదాపు ఫైవ్ మినిట్స్ పైన ఇచ్చాడు. వైర్ కూడా బాగా మంచి క్వాలిటీ ఉందన్నమాట. వైర్ కూడా ఇంకా ఆటోమేటిక్ ఫోర్ అవర్స్ అనమాట.
ఎన్ని గంటలు ఛార్జింగ్ పెట్టాలా?
ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెడితే ఆటోమేటిక్ అదే ఛార్జ్ చేసి ఆగిపోతుంది అనమాట.
ఫోర్ అవర్స్కి అదే ఆఫ్ అయిపోతుంది. అంటే ఆటో ఆటో కట్ ఆఫ్ ఉంది అయితే దీనికి.
అదే ఆఫ్ అయిపోతుంది, ఆటో కట్ ఆఫ్ వరకు అయితే ఇది కరెంట్ ఆటో కాబట్టి, ఎలక్ట్రికల్ ఆటో కాబట్టి నేనైతే ముగ్గురిని మాత్రమే ఎక్కించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు బండి లైఫ్ వస్తుంది, అది కాక మనకు మంచిగా మూవింగ్ అంతా బాగుంటుంది కాబట్టి కస్టమర్లకు కానీ ఇబ్బంది లేకుండా ముగ్గురికి మాత్రమే ఫ్రీగా కూర్చోవచ్చు కాబట్టి ఒక కార్ లాగానే కూర్చోవచ్చు.
ముగ్గురు అయితే బాగా కూర్చోవచ్చు.
కార్కి ఏ విధంగా డోర్ ఓపెన్ చేస్తామో ఆ విధంగానే బటన్ ప్రెస్ చేస్తే డోర్ వచ్చేసేస్తుంది మనకు ఆటోమేటిక్.
ఓకే.
మళ్ళీ మనం ఎప్పుడైనా లేదనుకున్నా డోర్ లాక్ చేసుకునేయచ్చు అనమాట. పిల్లల కూడా తీయకుండా ఇంటికాడ ఎక్కడైనా ఎవరైనా తీయకుండా లాక్ వేసేసుకునేయచ్చు.
అంటే లాక్ వేసేస్తే ఓపెన్ అవ్వదు ఇంకా డోర్.
మళ్ళీ కీస్ పెట్టేసేస్తే లాక్ తీసేస్తే మనం ప్రెస్ చేసి కార్కి ఏ విధంగా తీస్తామో ఆ విధంగానే వస్తుంది అనమాట.
అంటే నైట్ టైమ్స్ ఇంటి దగ్గర పెట్టినప్పుడు డోర్ లాక్ వేసుకోవచ్చు దీనికి.
పిల్లలకి లాక్ వేసుకునేయచ్చు అనమాట.
ఓకే.
ఒక కార్ లాగానే కొంచెం ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ కానీ ఏదన్నా మనము కార్కి ఏ విధంగా మనం డిక్కీ లాగా వేస్తామో ఇక్కడ ఒక ఏదైనా ఒక వంద కేజీల దానికైనా కానీ మనం లగేజ్ ఇట్లా ఎంత స్పేస్ కానీ బూట్ స్పేస్ బాగా దండిగా ఇచ్చాడు. ఒక రెండు
అంటే వెనకైనా లగేజ్ వేసుకోవచ్చు, మూటలు కానీ.
రైస్ బ్యాగులు రెండైనా పడతాయి.
ఓకే.
ఇంకా మనం ఎక్కడైనా జర్నీ వెళ్ళాలన్నా మంచిగా మన వస్తువులు కానీ ప్రతి ఒక్కటి క్యారీ చేసుకోవడానికి బాగుందన్నమాట. ఒక కార్లో ఏ విధంగా ఫీచర్స్ ఉంటాయో దాదాపు అదే ఇచ్చాడు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే కన్నా ఫ్యామిలీకైనా బాగా మంచిగా సెట్ అవుతుంది. మనం ఇంకా ఏదో కొద్దిగా సంపాదించుకోవాలా ప్యాసింజర్ తోలాలనుకున్నా కానీ కస్టమర్స్ కానీ మంచిగా ఒక సౌండ్ లేకుండా బాడీ వైబ్రేషన్ లేకుండా స్మూత్గా ఒక కార్లో వెళ్ళినట్టే ఉంటుంది. ఒక మెట్రో ట్రైన్ ఏ విధంగా వెళ్తా ఉంటుందో సౌండ్ అదంతా అదే ఫీలింగ్ వస్తుంది కస్టమర్కి కానీ.
ఈ టైర్లు ఒకసారి ఏమైనా చెప్తావా, ఏం కంపెనీ ఇవి?
టైర్లు కానీ మొత్తం మనకు ఎంఆర్ఎఫ్ఏ ఇచ్చేసేసాడు.
మామూలు టైర్లతో పోలిస్తే ప్రవీణ్ దీని టైర్ చాలా పెద్దగా ఉంది, ఎందుకట్లా?
ఇది వాళ్ళు మైలేజ్ కోసము అదే విధంగా టైర్ కానీ ట్వెల్వ్ ఇంచెస్ అది ఇచ్చారనమాట. ట్వెల్వ్ ఇంచెస్ వాళ్ళు మైలేజ్ కోసం అనేసి ఇదే వాడారనమాట.
అంటే సన్నగా ఉంది టైర్ కూడా.
మనం ఎక్కడైనా కానీ ఎంత స్పీడ్ అయినా కానీ క్యారీ చేయడానికి సిక్స్టీ దాకా వెళ్తుంది అనమాట.
మూడు టైర్లు అంతే పెద్ద ఇచ్చినారు అయితే.
అది కాక మళ్ళీ స్ప్రింగ్ యాక్షన్ ఇచ్చాడు మనకు. బండి కానీ అదరకుండా ఎక్కడైనా కూడా బండి అయితే మనకు మంచిగా వస్తుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని చూస్తే సింపుల్గా ఉంది, ఎందుకంటే గేర్లు అవన్నీ లేవు, క్లచ్ లేవు కాబట్టి నాకైతే దీన్ని తోలాలనిపిస్తుంది. ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసి చూద్దాం దీన్ని ఎట్లా పరిగెత్తుంది ఏమని. డైరెక్ట్ ఇంకా కీస్ ఇట్లా ఆన్ చేసుకోవాలా. ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్ రివర్స్ అని ఉంది, ఇది ఒక్కటి మనం సెట్ చేసుకోవాలా. ఫ్రంట్ పెట్టుకున్నా ఇంకా దీనికైతే బ్రేక్ ఎప్పుడు తొక్కి పట్టుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్ కాబట్టి మనం రేజ్ పొరపాట్లు అయినా బండి అయితే ఎగురు వెళ్ళిపోతుంది.
బర్న్ అవుతుంది.
సో ఇట్లా ఇంకా బ్రేక్ వదిలేసి బండి ఒక్కరో అంటానే ఎగురుతుందంటే బండి.
నలభై ఐదు దాకానే వెళ్తుంది ఎక్కువలోనే.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కువ మోడ్లోనే మనం నలభై ఐదు పరిగెత్తింది. ఇప్పుడు పవర్ మోడ్ పెట్టినా పవర్ మోడ్లో అరవై పరిగెత్తా చూద్దాం ఒకసారి. ఆటో అరవై అయితే టచ్ అయిపోయింది బండి చూడండి. మళ్ళీ ఇది వచ్చి మొత్తం మిట్ట ఉంది, మిట్టలో కూడా అరవై పరిగెత్తాను బండి. చాలు ఫ్రెండ్స్, ఈ ఈ బండి తోలుతా అంటే అసలు గాలి సౌండ్ తప్ప ఏం వినిపించడంలే. ఎక్కువ మోడ్లో అయితే నలభై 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 నాలుగు నలభై ఐదు పరిగెత్తుంది. పవర్ మోడ్లో పెట్టినా పవర్ మోడ్లో కూడా మిట్ట అయినా సరే ఇది జమ్మని అరవై స్పీడ్లో పరిగెత్తుంది బండి. అసలు టైర్ల సౌండ్, గాలి సౌండ్ తప్ప ఇంజన్ సౌండే రావడంలే. మనం మెట్రోలో కూర్చొని పోతే ఏ విధంగా సౌండ్ వస్తుందో ఆ విధంగా వస్తుంది. ప్రవీణ్, దీని బ్యాటరీ ఎక్కడ ఉంటుంది ఒకసారి ఏమన్నా చూపిస్తావా?
బ్యాటరీ అయితే ఇక్కడే లోపల ఉంటుంది అనమాట, ఇన్బుల్ట్ అనమాట. ఇక్కడ సీట్ కింద ఇచ్చేస్తాడు మొత్తం అంతా.
అంటే మనకైతే కనపడదా ఇది?
ఇప్పుడు లేటెస్ట్ లిథియం అయన్ బ్యాటరీ ఉంటుంది. ఒక ఇప్పుడు టాటా నెక్సా కార్లకు ఏ విధంగా ఇస్తాడో అదే విధంగా లోపల ఉంటుంది.
అన్ని నట్లు బిగించేసినారు అయితే మనము చూసేకైతే
అంతా బిగించేసాడు. మనం అసలు చూడటానికి ఉండదు, తీయడానికి ఉండదు. సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు మాత్రమే వాళ్ళు ఏదైనా చూస్తారనమాట.
అంటే షోరూమ్ వాళ్ళు తప్ప మనం మనకు ఆప్షన్ లేదైతే.
మనం అసలు ఆప్షన్ లేదనమాట.
ఓకే, ఎన్ని రోజులు వారంటీ ఎన్ని రోజులు ఇస్తాడు ఈ బండికి?
త్రీ ఇయర్స్ అనమాట. మళ్ళీ టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్, మొత్తం ఫైవ్ ఇయర్స్ అనమాట బండి వారంటీ.
ఫైవ్ ఇయర్స్ అంటే విత్ ఇన్సూరెన్స్ వారంటీ రెండునా?
మొత్తం అంతా కలిపి.
ఓకే. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో మొత్తం ఆటో గురించి ఎంతో ఓపికగా అయితే ప్రవీణ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మొదటగా thank you Praveen. ఈ టైంలో మామూలుగా అయితే బాడీలు తోలుకోవాలి పాపం అతను.
ఓకే అన్న.
నేను ఒకసారి రివ్యూ తీద్దాము ఈ బండి గురించి ఎట్లా ఉంటుంది ఏమి మిగతాలో తెలుస్తుంది, ప్లస్ నాకు కూడా ఈ బండి పోతా అంటే చూసినా తప్ప దీని గురించి ఏం తెలియదు. ప్రవీణ్ ప్రతి ఒక్కటి దాంట్లో ఎన్ని మోడ్లు ఉంటాయి, ఎంత స్పీడ్ పోతుంది, ఎంత ఓపికగా అయితే సుమారుగా గంట పైన నా కోసం టైం స్పెండ్ చేసి ఇప్పుడు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ టైంలో కొన్ని బాడీలన్నా తోలుకున్నాడు అతను. సో అతనికి కొంచెం అమౌంట్ ఇచ్చేసి ఇంకైతే ప్రవీణ్ పంపించేద్దాం, మిగతా టైంలో అన్నా కనీసం బండి తోలుకొని బాడీలు అయితే సంపాదించుకుంటాడు. సో ఫోన్పే కొడదాం ప్రవీణ్, నీకు స్కానర్ ఓపెన్ చేయి.
సో ప్రవీణ్కి అయితే కొంచెం అమౌంట్ అయితే మన వైపు మన కోసం ఇంత టైం స్పెండ్ చేసినాడు, రెండు మూడు బాడీలను తోలుకుంటాడు. సో కొంచెం అమౌంట్ అయితే ఇచ్చిన అనమాట. ఇంకా ప్రవీణ్ వెళ్ళిపోతాడు. చాలా thank you Praveen once again నా కోసం అయితే టైం స్పెండ్ చేసినందుకు.
ఓకే అన్న.
సో ఫ్రెండ్స్, వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని ఏదైనా బండి రివ్యూస్ కావాలంటే ఆ బండి యొక్క మోడలు, వాటి యొక్క పేరు అయితే కామెంట్ చేయండి. తప్పకుండా ఆ బండి రివ్యూతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో వీడియోని అయితే గట్టిగా లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.